వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ ఎన్నికల వేడి ఊపందుకుంది. మున్సిపల్ పరిధిలోని పదో వార్డు బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా పట్టల నరసింహులు బుధవారం తన తొలి సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. పట్నంలోని మున్సిపల్ కార్యాలయానికి తన మద్దతుదారులతో కలిసి వెళ్లిన ఆయన అధికారికంగా నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా పట్టల నరసింహులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో స్థానిక నేతల సహకారంతో తాండూరులో జరిగిన అభివృద్ధిని చూసి ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారని పేర్కొన్నారు. పదో వార్డులోని ప్రతి గల్లీలో మౌలిక సదుపాయాల కల్పనకు, ప్రజల సమస్యల పరిష్కారానికి తాను నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సాయిపూర్ ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో విజయం సాధించి మున్సిపాలిటీపై టీఆర్ఎస్ జెండా ఎగురవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, వార్డు సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. పెద్దలు విఠల్ రెడ్డి గారికి, సిరిసిల్ల రెడ్డి గారికి, మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గారికి, శ్రీనివాస్ గారికి, సావిత్రి గారికి, దీప గారికి, మా యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మరియు ప్రెస్ అండ్ మీడియా వారికి నా యొక్క నమస్కారం. ఈరోజు పదో వార్డు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. తాండూరులో అభివృద్ధి అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే అభివృద్ధి. గత రెండు సంవత్సరాల నుంచి ప్రజలందరూ చూసిండ్రు. ఇప్పుడు రాబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన పదహారు పదకొండు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదమూడు రోజు మున్సిపల్ పై తాండూరులో అత్యధిక సీట్లు కౌన్సిలర్ గెలిచి జెండా ఎగురవేయబోతున్నాం. దీనికి అందరికీ మా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక పదిహేను రోజుల్లో తాండూరు మున్సిపల్ పైన అభివృద్ధికి బీఆర్ఎస్ జెండా ఎగరబోతున్నాము. దీనికి మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు మా ఎంబడి ఉండి ప్రతి ఒక్కరిని ముప్పై ఆరు వార్డులు రాత్రింబవళ్ళు అనకుండా కష్టపడి ముప్పై ఆరు వార్డుల అత్యధిక మెజార్టీ గెలిపించి మున్సిపల్ పై జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం.